వర్షాకాలంలో రోగ నిరోధక శక్తిని పెంచే అద్భుతమైన చిట్కాలు. ఒకటి, తులసి టీ తాగండి. ఐదు ఆరు తులసి ఆకులు నీళ్ళలో వేసి ఐదు నిమిషాలు మరిగించి టీలా తాగండి. తులసిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి వైట్ బ్లడ్ సెల్స్ యాక్టివిటీని పెంచి ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయి. ఇలా చేస్తే లాభం ఏంటంటే జలుబు, దగ్గు నుండి రక్షణ ఉంటుంది. ఇక రెండు, అల్లం ప్లస్ తేనె మిక్స్. ఒక టీ స్పూన్ అల్లం రసంలో ఒక టీ స్పూన్ తేనె కలిపి రోజు తీసుకోండి. అల్లంలో జింజోరోల్ అనే కంపౌండ్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ మైక్రోబయల్ గుణాలతో ఇన్ఫెక్షన్లను నిరోధిస్తుంది. తేనెలో సహజ యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇలా చేస్తే లాభం ఏంటంటే గొంతు నొప్పి తగ్గుతుంది, రోగ నిరోధక శక్తి మెరుగవుతుంది. ఇక మూడు, పసుపు పాలు, హల్దీ మరియు దూద్. ఒక గ్లాస్ వేడి పాలలో అర టీ స్పూన్ పసుపు పొడి కలిపి రాత్రి తాగండి. పసుపులో కార్క్యూమిన్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరంలో ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తుంది. Journal of clinical immunology. ఇలా చేస్తే వాపు, ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ లభిస్తుంది. ఇక నాలుగు, విటమిన్ సి ఫుడ్స్ తినండి. నిమ్మ, ఆరెంజ్, ఉసిరి, బత్తాయి వంటి పండ్లను రోజు తినండి. విటమిన్ సి శరీరంలో యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇమ్యూన్ సెల్స్, టీ సెల్స్ ఉత్పత్తిని పెంచుతుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్. ఇది ఫ్లూ, జలుబు నుండి కాపాడుతుంది. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి.